నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. రాజధానిలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి నారాయణ, ఎవరెన్ని కుట్రలు చేసినా 3 ఏళ్లలో అమరావతిని పూర్తి చేస్తామని స్పష్టం. ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్లపై రూప్ కుమార్ యాదవ్ ఫైర్, సంస్కారం అడ్డొస్తుందని హెచ్చరిక. గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్, కిచిడీ తిని విద్యార్థినులకు తీవ్ర అస్వస్థత, హాస్పిటల్కు తరలింపు. నెల్లూరు రైల్వే స్టేషన్లో 25 కేజీల గంజాయి స్వాధీనం, ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలింపు. నీటి గుంతలో కలకలం రేపిన వ్యక్తి మృతదేహం, కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన వాకాడు ఎస్ఐ. ఎవరెన్ని కుట్రలు చేసినా 3 ఏళ్లలో అమరావతి రాజధానిని పూర్తి చేస్తామని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. రాజధానిలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు.
అమరావతి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మంత్రి నారాయణ రాజధానిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇందులో భాగంగా కొండవీటి వాగు, గ్రావిటీ కెనాల్, శాఖమూరు రిజర్వాయర్ పనులను మంత్రి, ఏడీసీ చైర్పర్సన్ లక్ష్మీ పార్థసారథిలు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. అమరావతి నిర్మాణానికి సంబంధించి అన్ని పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. వచ్చే మార్చి నాటికి అధికారులు, ఉద్యోగుల కోసం 4000 ఇళ్లు పూర్తి చేస్తామని పేర్కొన్నారు. అమరావతిలో కాలువలు ఎలా ఉండాలనే దానిపై నెదర్లాండ్స్ డిజైన్ ఇచ్చిందని తెలిపారు. కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్తో పాటు 3 రిజర్వాయర్ల నిర్మాణం వేగంగా జరుగుతుందని, కాలువలు, రిజర్వాయర్ల పనులు వచ్చే ఏడాది అక్టోబర్ నాటికి పూర్తి చేసేలా ముందుకెళ్తున్నామన్నారు. వర్షాల వల్ల కాలువల పనులు కొంచెం నెమ్మదిగా జరుగుతున్నాయని, రాజధాని పనులతో పాటు కృష్ణా రివర్ ఫ్రంట్ను అభివృద్ధి చేస్తామన్నారు. రైతులకు ఇచ్చిన ఫ్లాట్లలో రోడ్ల నిర్మాణానికి టెండర్లు ఈ నెలాఖరుకు పూర్తవుతాయని, అమరావతి రైతుల కౌలు 900 మందికి మాత్రమే వివిధ కారణాలతో పెండింగ్లో ఉందని, అమరావతిలో పనులు జరగడం లేదని కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఎవరెన్ని కుట్రలు పన్నినా 3 ఏళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మంత్రి నారాయణ తెలియజేశారు.
దాదాపు అన్ని వర్క్స్ టేకప్ అయినాయి. బిల్డింగ్స్, అధికారుల యొక్క భవనాలు 4000 టేకప్ అయినాయి. ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ లోపల పూర్తయిపోతాయి. మార్చ్ ఎండింగ్ లోపల 4000 మంది అధికారుల భవనాలు పూర్తవుతాయి. ఆ విధంగా వర్క్ జరుగుతుంది. ఒక ఆగితే ఒక 2-3 బ్లాక్స్ తప్ప మిగతా అన్నీ పూర్తవుతాయి. అదేవిధంగా రోడ్లు, డ్రైన్స్ చాలా చక్కగా అందరూ టేకప్ చేశారు. ఒక లేఅవుట్ రోడ్స్ ఒక టేకప్ చేయాల్సింది. లేఅవుట్ రోడ్స్ కూడా డిజైన్స్ కూడా ఈ నెలాఖరాకి ఐఐటి వాళ్ళు సబ్మిట్ చేస్తారు.
అవి రాగానే అవి కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు తీసుకుంటే ఇక్కడ మనం ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ డిజైన్ చేసే దాంట్లో కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ అని 3 డిజైన్ చేశారు. ఇవి కూడా డిజైన్ చేయించింది నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర,
ఆర్కేడిస్.
నెదర్లాండ్స్ అండ్ ఆర్కేడ్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం. నెదర్లాండ్స్ ఎందుకు చేయించామంటే వాళ్ళ యొక్క సిటీ సీ కంటే కింద ఉంటుంది డౌన్లో, they are experts. ఇక్కడ కొండవీటి వాగు అనేది 23.6 కిలోమీటర్లు ఉంది. ఆ వర్క్ టేకప్ చేశారు. ఆ వర్క్ అయితే దాదాపు ఒక 15 నుంచి 20% పూర్తి అయిపోయింది. నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడక్కడ కొందరు అమరావతి రాజధాని మళ్ళా ఒక కుట్రగా పెట్టుకొని అక్కడ ఏం జరగట్లేదు, ఏమీ లేదు, వర్క్ టేకప్ చేయలేదని రకరకాలుగా చెప్తున్నారు. ఆ చెప్పేవాళ్ళు చూడండి, ఈ రిజర్వాయర్ చూడండి ఎంత వర్క్ అయిపోయిందో, రిజర్వాయర్ వర్క్ చూడండి, దీని యొక్క లింక్ కెనాల్ కొండవీటి వాగు చూడండి.
ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్లపై డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కేవలం సంస్కారం అడ్డొస్తుందని, లేకపోతే పరిస్థితి వేరే విధంగా ఉండేదని అనిల్పై సంచలన వ్యాఖ్యలు చేశారు రూప్ కుమార్.
ఒక మంచి పని జరుగుతుంటే, ప్రజలకి అవసరమైనటువంటి మంచి పనులు జరుగుతూ ఉంటే వీలైతే అభినందించాలా, లేకపోతే కామ్గా ఉండాలా. నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించి బహుశా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఒక మహోన్నతమైన ఆశయంతో గౌరవ మంత్రివర్యులు నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నారాయణ సార్ గారు ఒక మహోన్నతమైన ఆశయంతో తాను చదువుకున్నటువంటి పాఠశాలను అభివృద్ధి పరచాలా, గత ప్రభుత్వ హయాంలో దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఈ స్కూల్ని తిరిగి పునఃప్రారంభించాలా, పేదవాడు తనలాగే ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నత స్థితికి చేరాలని ఒక మంచి ఆలోచన చేసి దానికోసం అహోర్నిశలు కష్టపడమే కాకుండా పూర్తి బాధ్యతలు తన కుమార్తె అయినటువంటి పొంగూరు శరణి గారికి అప్పచెప్పి మీరు కూడా అనేక సార్లు ఆ విజిట్ కూడా రావడం జరిగింది. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆ స్కూల్ని ప్రారంభించి నెల్లూరులో కడు పేదరికంలో ఉన్నటువంటి పేద పిల్లలకి విద్యని అందిస్తూ ఉంటే దానిని సైతం దుర్మార్గంగా ఆక్షేపణలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. దాని గురించి కూడా మాకు అవి కావాలా అవి కావాలంటున్నారంటే ఇంతకంటే దుర్మార్గం లేదు. నేను నోటి మాట చెప్పట్లా, ఒక లేఖ రాశారు ఎమ్మెల్సీ గారు, విఆర్ హై స్కూల్కి సంబంధించి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఎవరైతే నెల్లూరు నగర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన ఒక కమిషనర్ గారికి ఒక లేఖ రాశారు. దీన్ని ఏ కంపెనీ పనులు చేసింది, ఆ కంపెనీ వివరాలు, దీనికి బస్సులు ఏ విధంగా పెట్టారు, బస్సులు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, పిల్లలకి టిఫిన్ ఎవరు పెడుతున్నారు, ఎటువంటి ప్రశ్నలు అడిగారో చూడండి. పిల్లలకి టిఫిన్లు ఎవరు పెడుతున్నారు? దయచేసి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎమ్మెల్సీ గారికి కూడా చెప్పదలుచుకున్నాం, ఒక మంచి పని చేసేటప్పుడు, మంచి పని జరిగేటప్పుడు అధికార పార్టీ గురించి కానీ లేదా జిల్లాలో ఉన్న ఇతర నాయకుల గురించి కానీ ఎవరి గురించైనా ఒక్క మాట మాట్లాడున్నాడా అని చెప్పి మీ ద్వారా అడుగుతున్నా. ఏదో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను మాట్లాడితే నేను పెద్ద నాయకుడిని అయిపోతా, మర్చిపోయిన నెల్లూరు జిల్లా ప్రజలు మళ్ళీ నన్ను గుర్తు చేసుకుంటారు, నేను ఒకటి ఉన్నానని చెప్పి గుర్తు తెచ్చుకుంటారని చెప్పి లేనిపోని మాట్లాడడం తప్ప కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కేవలం తన కష్టార్జితంతో కష్టపడి సంపాదించిన తన సంపాదనతో తనకు జన్మనిచ్చిన నెల్లూరు జిల్లాకి ఎంతో కొంత సేవ చేయాలని ఆలోచన చేసే తపన పడే ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మగతనం అవుద్దనుకుంటే మాత్రం భ్రమ భ్రమ. బీసీ నాయకుడిని కాబట్టి 6 గంటలు నన్ను కూర్చోబెట్టారు. నువ్వు లోపల ఏ విధంగా సమాధానాలు చెప్పావు? అవతల ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోయి 3 గంటలకు వచ్చారు, నన్ను బీసీని కాబట్టి 6 గంటలు కూర్చోబెట్టారు, సునకానందం పొందారు. 6 గంటలు కూర్చుంటే సునకానందం రాదు. అనిల్ కుమార్ యాదవ్ గారు, నీ జీవాన్ని కొంతమంది ఊర్లో వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉన్నారు, ఎందుకు వెళ్ళారో తెలియదు. నీ సొంత పిఏ పియ్యల నాగరాజు ఇంట్లో వివాహం ఉంది రేపు 17వ తారీఖున. ఫోన్ చేస్తే వేరే పనుండి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది. కనుక్కుంటే ఊర్లో కాదు కదా దేశంలో లేడని చెప్పారు. మరి ఎందుకు వెళ్ళాడో, ఏమి సునకానందం పొందితే పోయాడో మాకైతే తెలియట్లా. నీ సొంత పిఏ నిన్ను 6 గంటల సేపు కూర్చోబెట్టి సునకానందం పొందాల్సిన అవసరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి లేదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
నెల్లూరు రైల్వే స్టేషన్లో ఇద్దరు వ్యక్తుల నుంచి 5 లక్షల విలువ చేసే 25 కేజీల గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందని జీపీఆర్పీ గుంతకల్ జిల్లా ఎన్డీపీఎస్ కేసుల నోడల్ అధికారి మురళీధర్ తెలిపారు. ముద్దాయిలను మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను ఆయన తెలియజేశారు. నెల్లూరు రైల్వే స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు చేస్తుండగా ఇద్దరు అనుమానాస్పద వ్యక్తుల వద్ద నుంచి 25 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని జీపీఆర్పీ గుంతకల్ జిల్లా ఎన్డీపీఎస్ కేసుల నోడల్ అధికారి జి మురళీధర్ తెలిపారు. నెల్లూరులోని railway deputy superintendent of police వారి కార్యాలయంలో నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. రాజస్థాన్ జాలోర్ జిల్లా భద్రునాకి చెందిన భగీరథ్, రాహుల్ కుమార్లు పూరి చెన్నై సెంట్రల్ ఎక్స్ప్రెస్ నుంచి నెల్లూరు రైల్వే స్టేషన్లో దిగారన్నారు. అక్కడి నుంచి నవజీవన్ ఎక్స్ప్రెస్ గుజరాత్లోని నడియాద్ జంక్షన్కు వెళ్లేందుకు సిద్ధమవుతూ అనుమానాస్పదంగా కనిపించారన్నారు. వారిని అదుపులోకి తీసుకుని విచారించగా వారి వద్ద నుంచి 5 లక్షల విలువ చేసే 25 కేజీల గంజాయి, ట్రైన్ టికెట్లు, మొబైల్ ఫోన్లు, ఆధార్ కార్డులు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించడం జరిగిందని చెప్పారు. ఈ సమావేశంలో railway police circle inspector Sudhakar, ASI, railway పోలీసులు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ గంజాయి అక్రమ రవాణా కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా railway IG, incharge IG Shri Satyeshu Babu గారు, రాహుల్ మీనా ఐపీఎస్ ఎస్ఆర్పి గుంతకల్ వారు, మళ్ళీ అలాగే నెల్లూరు ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారు, మరియు మా సిబ్బంది అయిన రైల్వే ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు, మళ్ళీ ఆర్పిఎఫ్ సిఐ రమేష్ గారు, 3 టౌన్ సిఐ దశరథ రామయ్య గారు, మరియు నెల్లూరు ఆర్పిఎస్ఐ హరిచంద్ర గారు వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి ఈ అనుమానిత వ్యక్తుల్ని, ట్రైన్స్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న ఈ తనిఖీలో 22859 పూరి చెన్నై సెంట్రల్ ఎక్స్ప్రెస్ నుండి దిగే వ్యక్తుల్ని వాళ్ళని చెక్ చేయడం జరిగింది. రైల్వే ప్లాట్ఫామ్ నెంబర్ 2 and 3లో 2 and 3 platform దగ్గర వెయిటింగ్ హాల్లో ఇద్దరు అనుమానిత వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక 2-3 బ్యాగ్స్ని చెక్ చేయగా వాళ్ళ దాంట్లో ప్యాక్ చేసిన ఒక 15 కిలోలు ఒకటి, 10 కిలోలు ఒకటి గంజాయి ప్యాక్ చేసిన ప్యాక్ జరిగింది. వాళ్ళ పేర్లు విచారించగా Bhagirath son of Hariram, 49 years, Kola రెబియరం దాని, భద్రునా పోస్టు, జాలూరు జిల్లా, రాజస్థాన్. అట్లాగే రెండోవాడు Rahul Kumar son of Punaram, 21 years, ఈ మహాదేవ్ సందీర్ సమయ దగ్గర, జామం గ్రామం, జాలోర్ జిల్లా, రాజస్థాన్. వీళ్ళిద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరిని ప్రశ్నించగా వీళ్ళు పలాస నుంచి, అంటే పలాస కంటే ముందు బెల్గాం, ఒరిస్సాలో బెల్గాంలో ఈ రాజుబాయ్ అనే అతని దగ్గర ఈ గంజాయిని కొనుక్కోవడం జరిగింది. అక్కడి నుంచి బెల్గాం టు పలాస, పలాస నుంచి నెల్లూరుకు వచ్చి నెల్లూరులో ఇక్కడ దిగి ఇక్కడి నుంచి నెక్స్ట్ ట్రైన్ 12656 నవజీవన్ ఎక్స్ప్రెస్ గుజరాత్లో నుంచి అక్కడి నుంచి అహ్మదాబాద్లో దిలీప్ అనే వ్యక్తికి ఈ మొత్తం ఈ సరుకును ఇచ్చేటట్లుగా ఒప్పందం చేసుకున్నారు.
బెలగాం నుంచి పలాస, పలాస టు నెల్లూరు, నెల్లూరు టు అహ్మదాబాద్, అహ్మదాబాద్ పోయి మొత్తం ఈ 15 కిలోల 25 కిలోల గాంజాని మొత్తం వాళ్ళకి అందజేసే విధంగా తెలుస్తుంది. వీళ్ళ ఫ్రంట్ బ్యాక్ కవరేజెస్ కూడా మొత్తం చేస్తున్నాం. వీళ్ళ మొబైల్స్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
గ్రామంలోని చెత్త సేకరణ కేంద్రంలో జిల్లా స్థాయి శిక్షణ కార్యక్రమాన్ని డిపిఓ, జెడ్పీ సీఈఓ, ఎంపీడీఓలు ప్రారంభించారు. చెత్త సేకరణ విధానంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు వారు గ్రామంలో పర్యటించి పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చెత్తను సేకరించారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతాపోలూరు గ్రామంలోని చెత్త సేకరణ కేంద్రంలో జిల్లా స్థాయి శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ZP CEO Mohan Rao, DPO Sridhar Reddy ముఖ్య అతిథులుగా పాల్గొని శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించారు. పొడి చెత్త, తడి చెత్త సేకరణ, చెత్త నుండి సంపద తయారీ తదితర అంశాలపై క్షేత్రస్థాయిలో ఈ శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన అధికారులు జిల్లాలోని అన్ని మండలాల ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలు, డీడీఓలు, డీఎల్పీఓలు బృందాలుగా ఏర్పడి చెత్త సేకరించే విధానంపై అవగాహన కోసం గ్రామంలో పర్యటించి పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చెత్తను సేకరించారు. అనంతరం శిక్షణా తరగతులలో భాగంగా చెత్తను విడదీయడం, నిల్వ చేయడం, వర్మీ కంపోస్టుగా మార్చే ప్రక్రియ తదితర విధానాలపై ఎంపీడీఓలకు, డిప్యూటీ ఎంపీడీఓలకు అవగాహన కల్పించనున్నారు. ఈ కార్యక్రమంలో డీడీఓలు Vasumathi, Ramanaiah, Rambabu, Muthukuru MPDO Nagamani, deputy MPDO Hemanth Kumar, స్థానిక పంచాయతీ కార్యదర్శి శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ సెగ్రిగేషన్ మీద ఒక స్పెషల్గా ఒక డే అంతా కూడా శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో MPDOs, deputy MDOs, DDOs, DLPOs అందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మేము కూడా ప్రత్యక్షంగా మరి స్వచ్ఛతా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలి, ఎలా జరుగుతుంది అనేది కూడా ఈ గ్రామాన్ని మోడల్గా ఈ ఎల్టీసీ జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు అందరం కూడా రావటం జరిగింది. ఇది స్టేట్ లెవెల్లో అన్ని జిల్లాల్లో కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. 2వ తారీఖు నుంచి 2వ తారీఖు కానీ 5వ తారీఖు కానీ పెట్టుకోమన్నారు. మనకున్న పరిస్థితుల ప్రకారం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. దీనికి డిపిఓ గారు అండ్ సిఇఓ జడ్పీ గారు నేను రావడం జరిగింది. ఈరోజు ప్రధానంగా మేము 5 టీములుగా ఏర్పడి 4 టీములుగా ఏర్పడి అది ప్రతి విలేజ్ని కూడా సెగ్రిగేషన్ ఏ విధంగా జరుగుతుంది అనేది చూస్తాం ప్రత్యక్షంగా.
పాఠశాలలో ఉదయం టిఫిన్ కిచిడి తిని 30 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. కడుపు నొప్పి, వాంతులతో తీవ్ర ఇబ్బంది పడుతున్న విద్యార్థుల్ని హాస్టల్ సిబ్బంది స్థానిక ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. ఖమ్మం జిల్లా కల్లూరులోని
ప్రాథమిక విచారణలో మనకు తెలిసింది అన్నం ఉడకకపోవడం, దానివల్ల అరుగుదల కాకపోవడం వల్ల వాళ్ళకి కడుపులో నొప్పి, గ్యాస్ పట్టేసి ఆయాసము, లైట్గా వామిటింగ్ సెన్సేషన్ ఈ టైప్ ఆఫ్ ఉన్నది. తినని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు పెద్ద పిల్లలు ఉన్నారు, తినని వాళ్ళు అసలు అంటుకోలేదు, బాగాలేదని, ఇది సరిగా ఉడకలేదని చెప్పి వాళ్ళు తినలేదంటే వాళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళకి ఎవరికి ఏం కాలేదు. ఎవరైతే తిన్నారో వాళ్ళే ఈ ఇబ్బంది పడుతున్నారు. ఖమ్మం ముగ్గురిని పంపించామండి.
ఇంకోటి, పొద్దున తిన్న అన్నం కూడా ఇప్పుడు డాక్టర్ కూడా పరిశీలన చేశారు. అది ఇంకా గట్టిగా అట్లా ఉడకని పరిస్థితిలో ఉందని చూశారు. ఇప్పుడు దాని ప్రకారంగా ఉడకపోవడం వలన జరిగి ఉంటుందని ప్రాథమిక అంచనా.
డ్రగ్స్కి యువత దూరంగా ఉండాలని, బాగా చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పిలుపునిచ్చారు. డిగ్రీ కళాశాల విద్యార్థులకి ఆయన డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని శ్రీ ఎర్రబాక కృష్ణారెడ్డి కౌసల్యమ్మ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వాటికి అలవాటు పడరాదని సూచించారు. ఒక వ్యక్తి మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే వారి కుటుంబమే సర్వనాశనం అవుతుందన్నారు. డ్రగ్స్ కి అలవాటు పడినా, అమ్మినా, సహకరించిన వారు అందరూ దీనికి బాధ్యులన్నారు. వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎవరైనా డ్రగ్స్ ఉపయోగిస్తున్నా, అమ్ముతున్నా సమాచారాన్ని 112 నెంబర్కి కాల్ చేసి సమాచారం అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Lakshmi Prasanna, vice principal Ramprasad, Ramanjaneyulu, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
గతంలో తాగితే పెద్ద సమస్య, సిగరెట్ స్మోక్ చేస్తే పెద్ద సమస్య, ఏదో గుట్కా వేస్తే పెద్ద సమస్య, అంతవరకే అనుకునే వాళ్ళం. కానీ ఈరోజు అంతకు మించిన సమస్య వచ్చింది, చాలా పెద్ద సమస్య వచ్చింది. ఈ డ్రగ్ అనేది ఒక్కసారి కనుక ప్రవేశించింది అంటే మన కాలేజ్ ఏంటంటే అంత ఎఫెక్టివ్గా అంత దూరం పోలేదు కాబట్టి మనకు అనిపించట్లేదు. కానీ పెద్ద పెద్ద కాలేజీలు ఉంటాయి, దాంట్లో ఏ మూల ఏం జరుగుతుందో తెలియదు. ఈ కాలేజీలో ఆ మూలను చూస్తే ఈ మూల కనిపిస్తుంది ఏం జరుగుతుందని. పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, వందల ఎకరాలు వేల ఎకరాల్లో కూడా ఉన్నట్టున్నాయి. అప్పుడేం పరిస్థితి, ఎక్కడ ఏ మూల ఏం జరుగుతుందో తెలియదు. ఒక్కసారి ప్రవేశించిందంటే కాలేజ్ మొత్తం పిల్లలంతా నాశనం. సో దయచేసి మీ వంతుగా మీరేం చేయాలి, ఏం చేయగలరు మీరు? ఒకటి, డ్రగ్కు అడిక్ట్ కాకుండా ఉండగలరు ఒకటి. రెండోది, నీ చుట్టుపక్కల ఉన్నవాడిని అడిక్ట్ కాకుండా చూడగలరు. మూడోది, ఎక్కడైనా ఏదైనా సమాచారం దొరికితే దాన్ని అందించి దాన్ని ప్రివెంట్ చేయడానికి పోలీసుకు సహకరించవలసిందని కోరుతున్నాను.
కల్లూరు కొత్తపాలెం గ్రామంలో నీటి గుంతలో గుర్తు తెలియని మృతదేహం కలకలం రేపింది. వాకాడు ఎస్ఐ నాగబాబు మృతదేహాన్ని పరిశీలించి దర్యాప్తు చేపట్టారు.
తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని కల్లూరు కొత్తపాలెం గ్రామంలో గుర్తు తెలియని మృతదేహం లభ్యమైంది. గ్రామస్తుల సహాయంతో మృతదేహం వెలికితీశారు. ఈ విషయమై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారించారు. వాకాడు ఎస్ఐ నాగబాబు మృతదేహాన్ని పరిశీలించి దర్యాప్తు చేపట్టారు. అదే గ్రామానికి చెందిన బల్లి చంద్రబాబు ఆచూకీ 3-4 రోజులుగా లేదు. ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు భార్య జ్యోతి పరిశీలించి ఆ మృతదేహం తన భర్తదేనని గుర్తించింది. ప్రమాదవశాత్తు గుంటలో పడి మృతి చెంది ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు. అయితే మృతుడి వంటిపై దుస్తులు లేకపోవడం, బాగుశల్యమై ఉండడంతో స్థానికంగా పలు సందేహాలు కూడా వస్తున్నాయి. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలన్న చర్చ జరుగుతోంది.
ఈరోజు ఉదయం మాకు రాబడిన సమాచారం మేరకు ఉదయం సుమారుగా 10 గంటలకి ఆ సమయంలో కల్లూరు గ్రామంలో గల శివాలయం పక్కన ఒక చెరువులో ఒక బాడీ తేలుతూ ఉంది అని చెప్పి మాకు ఫోన్ కాల్ రావడం జరిగింది. అందులో భాగంగా మేము మా సిబ్బంది అందరం కలిసి మన ఆ ప్లేస్ చేరుకుంటే ఒక బాడీ తేలుతా ఉంది. దాన్ని గ్రామస్తుల సహాయంతో దాన్ని దరికి లాగటం వల్ల దాన్ని చూసాము. అందులో ఆ అబ్బాయిని వెరిఫై చేయగా అతను మృతుడు బల్లి చంద్రబాబు, మా నాన్న పేరు జీవరత్నం, వయసు 42 సంవత్సరాలు, ఒక క్యాస్ట్ బై ఫలానా అని చెప్పి తెలిసింది. వాళ్ళ సొంత ఊరు వచ్చేసరికి నాయుడుపేట దగ్గర. అతను వాళ్ళ సొంత అక్కగారి కుమార్తెను పెళ్లి చేసుకుని ఒక 15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉండటం జరుగుతూ ఉంది. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు బాబులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏదో చిన్న చిన్న ఫ్యామిలీ డిస్ప్యూట్ ఉండి మొన్న సాయంత్రం ఆదివారం సాయంత్రం టైంలో ఏదో ఫ్యామిలీతో గొడవాడి బాగా తాగేసి వెళ్ళిపోయి ఆ గ్రామం దగ్గర చెరువుల దగ్గరికి వెళ్ళి చనిపోయి ఉండొచ్చు అని వాళ్ళ భార్య తమ గ్రామస్తులకు ఇన్వెస్టిగేషన్ చేసి పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తాము.
సముద్రపు నాచు పెంపకం ద్వారా వచ్చే ఆదాయం తదితర అంశాలపై డిఆర్డీఏ పీడీ నాగరాజు కుమారి అవగాహన కల్పించారు. ఆసక్తితో ముందుకు వస్తే ప్రభుత్వం సహకారం అందిస్తుందని ఆమె తెలిపారు.
మత్స్యకార మహిళల ఆర్థిక అభ్యున్నతి కోసం సముద్రపు నాచు పెంపకంపై ప్రత్యేక శిక్షణ కల్పిస్తున్నామని డిఆర్డీఏ పీడీ నాగరాజకుమారి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో సముద్రపు నాచు పెంపకం, తద్వారా వచ్చే ఆదాయం తదితర అంశాలపై మహిళలకు అవగాహన కల్పించారు. డిఆర్డీఏ మత్స్యశాఖ, Skanda algae solutions private limited సంయుక్తంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సుమారు 100 మంది మహిళలకు సముద్రపు నాచు పెంపకం గురించి ప్రయోగాత్మకంగా వివరించి చెప్పారు. ఈ సందర్భంగా డిఆర్డీఏ పీడీ మాట్లాడుతూ మత్స్యకారులను మరింత అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం తీసుకువచ్చిన సముద్రపు నాచు పెంపకం, అమ్మకం, ఆదాయం తదితర అంశాలపై శిక్షణ కల్పిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో fisheries AD Chanbasha, FTO Poojitha, Velugu APM Nirmala, fisheries అసిస్టెంట్లు, మత్స్యకార గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పురుషులు సముద్రంలోకి చేపలు పట్టడానికి ఇట్లా వెళ్ళినప్పుడు మహిళలకి ఇంకొక ఉపాధి కల్పిస్తే బాగుంటుంది, ఇంకొక లైవ్లీహుడ్ ఉన్నట్లయితే వాళ్ళ ఫ్యామిలీస్ మరింత బాగుపడటానికి అవకాశం ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేసాము. వీళ్ళు ఈ సీవీడ్ కల్టివేషన్ ద్వారా అదనపు ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది. దీనికి పెద్దగా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మనకి స్కందా కంపెనీ ఇలాంటి కంపెనీస్ కొన్ని ముందుకు వచ్చాయి. వాళ్ళే సీవీడ్ సప్లై చేస్తారు. ఈ సప్లై చేసిన సీవీడ్ని మన మహిళలు ఈ సముద్రంలో 2-3 రకాల పద్ధతులు కూడా చెప్పడం జరిగింది. ట్యూబ్ మెథడ్ అని, రాఫ్ట్ మెథడ్ అని ఇలా పద్ధతులు కూడా చెప్పారు. ఈ పద్ధతుల్లో వాళ్ళు ఈ సీవీడ్ని సముద్రంలో వదిలేసి ఒక 45 డేస్కి మళ్ళీ క్రాప్ వస్తుంది కాబట్టి 45 డేస్ దాన్ని జాగ్రత్తగా సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని చేపలకి కూడా మంచి ఫుడ్ కాబట్టి ఇది చేపలు వాటిని తినకుండా కొంచెం అడ్డుకట్టలాగా వేసుకొని దాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అదేవిధంగా మనకి పొల్యూషన్ కానీ క్యారీ బ్యాగ్స్ ఇలాంటివన్నీ దానిలో చుట్టుకుపోయినట్లయితే అది గ్రోత్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి ఏమీ రాకుండా గ్రోత్ సరిగా రావడం కోసం క్యారీ బ్యాగ్స్ లేకపోతే ఇంకా ఏదైనా చెత్త అలాంటివి కొట్టుకొచ్చి ఉంటాయి కాబట్టి అవి ఏమి రాకుండా చూసుకోవటం ఒకటి, చేపలు తినకుండా చూసుకోవటం ఒకటి, కొద్దిగా టెంపరేచర్స్ మోడరేట్గా ఉండే టెంపరేచర్స్లోనే అది పెరుగుతుంది కాబట్టి.
సాయిపేట చెరువులో మత్స్యకారులు చేపల సంఘం ప్రెసిడెంట్ మధ్య విభేదాలు తలెత్తాయి. తమను చేపలు పట్టనీయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని మత్స్యకారులు ఆరోపించారు. మా కడుపులు కొట్టద్దయ్యా అంటూ వారు అధికారుల్ని వేడుకున్నారు.
నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సాయిపేట చెరువులో చేపలు పట్టేవారికి ఎస్టీ సంఘం చేపల ప్రెసిడెంట్ కనకయ్యకు మధ్య విభేదాలు తలెత్తాయి. ఎస్టీ కాలనీలో సుమారు 100 కుటుంబాలు వారు జీవనం సాగిస్తున్నారు. చెరువు ఎస్టీ సొసైటీ కింద ఉండడంతో కనకయ్య అనే వ్యక్తి కొన్ని కుటుంబాలకి 2 సంవత్సరాలకు కొంత నగదు ఇచ్చి తను మాత్రం పెద్ద మొత్తంలో చేపలు అమ్మి సొమ్ము చేసుకుంటున్నాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. నగదు తీసుకోకుండా ఉన్న 10 కుటుంబాల వారు చెరువులోకి వెళ్లి చేపలు పట్టుకుంటుండగా బెదిరించి వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా చేపలు పట్టేవారు వారి ఆవేదనను మీడియా ఎదుట వెళ్లబోసుకున్నారు.
మా సొసైటీ ఉంది కాబట్టి మేము పట్టుకుంటాం సార్, అంతేగాని ఇప్పుడు ఆయన ఎట్టెత్తుకో మాత్రం మీరు చెరువులో చేపని అంటున్నాడు. ఇంకా మమ్మల్ని ఏం చేయాలి చెప్పండి మీరు. గారు మమ్మల్ని సొసైటీలో మేము పల్లెలలో పోయి అమ్ముకుంటుంటాం. మాకు 150 రూపాయల లెక్కన మేము అమ్ముకుంటాం. వీళ్ళందరూ డబ్బులు తీసుకొని ఆయనకి 10 రూపాయల లెక్కన ఆయనకి వేస్తారు. అదే 10 రూపాయలకి మమ్మల్ని ఏమంటున్నాడు. మేము ఎట్టేస్తామండి? మేము మా సొసైటీ షాప్ SI sir.
MLA Somireddy Chandramohan Reddy సహకారంతో 40 ఏళ్ల సమస్యకు పరిష్కారం దొరికిందని టీడీపీ IT wing నాయకులు సతీష్ నాయుడు తెలిపారు. పాడుపోయిన దొరువు పూడ్చివేత పనులను ఆయన పర్యవేక్షించారు.
సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి సహకారంతో 40 సంవత్సరాలుగా గ్రామంలో సుదీర్ఘ సమస్య పరిష్కారమైందని టీడీపీ IT wing నాయకులు తిరుమల శెట్టి సతీష్ నాయుడు చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం లింగాయపాలెం అరుంధతివాడలో ఉన్న పాడుబడిపోయిన దొరువు పూడ్చివేత పనులను సతీష్ నాయుడు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో నిరుపయోగంగా ఉండి నివాసాలకు దగ్గరగా ఉన్న దొరువును పూడ్చివేయాలని ఎన్నికల ప్రచార సమయంలో గ్రామస్తులు సోమిరెడ్డి శృతిరెడ్డి దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. వర్షాకాలంలో దొరువులో నీరు నిలిచిపోవడం వల్ల విషసర్పాలు గ్రామంలోని చెత్తా చెదారం నిలిచిపోవడంతో నానా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో దొరువును పూడ్చివేసి పార్కు నిర్మించేలా ఎమ్మెల్యే సోమిరెడ్డి సూచించడంతో పనులు ప్రారంభించామని చెప్పారు. మరమ్మతుల అనంతరం చదును చేసి పిల్లలు పెద్దలు ఆహ్లాదంగా గడిపేందుకు వీలుగా ఓ మినీ పార్కును ఈ ప్రదేశంలో ఏర్పాటు చేయనున్నట్లు సతీష్ నాయుడు చెప్పారు. సుదీర్ఘకాలంగా ఉన్న సమస్య పరిష్కారం అవుతున్న నేపథ్యంలో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పల్లాల గాంధీ, పల్లాల బాబు, నాటారి నాగేంద్రబాబు తదితరులు ఉన్నారు.
దురువు పూడిత కార్యక్రమం మా బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీకి సంబంధించి లింగాపాలెం హ్యామ్లెట్కి దగ్గరలో ఉన్న అరుంధతివాడ.
ఈ అరుంధతివాడ గత 40-45 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారు. వీరికి ప్రధాన సమస్య ఈ దొరువు. గత 40 సంవత్సరాల నుంచి ఈ దొరువు అనేక ఇబ్బందులుగా వీళ్ళకి గురి చేస్తున్నది. ఎలాగంటే ఏదైనా కలేబరాలు కానీ, ఏదైనా చెత్త కానీ ఇది ఒక డంపింగ్ యార్డ్ లాగా చేసేసి ఇది ఉపయోగం కంటే నిరుపయోగంగానే దీన్ని మార్చేసి ప్రజలకి ఇబ్బందులు గురి చేస్తున్నారు తప్ప, అందులో ఊరికి స్టార్టింగ్లోనే దొరువు ఉండడం వీళ్ళు ఒక అరిష్టంగా ఫీల్ అవుతున్నారు. జంతు కలేబరాలు ఏదైనా సరే ఇక్కడే అన్ని డంప్ చేసేస్తున్నారు. దీనివల్ల వీళ్ళు తీవ్ర అనారోగ్య సమస్యలు, పురుగు బెడద ఇబ్బంది పడుతున్నారు, పాముల సమస్యలు ఉన్నాయి. వర్షాకాలం అయితే మరీ దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ దొరువు నిండా నీళ్ళు వచ్చేస్తాయి. ఈ దొరువు నిండా నీళ్ళు రావడంతో పాటు ఈ దొరువులో ఉన్న నీళ్లు
రాపూరులో వాట్సాప్ గవర్నెన్స్ పై అధికారులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రజలందరూ వాట్సాప్ గవర్నెన్స్ ని సద్వినియోగం చేసుకోవాలని ఏపీఎం చంద్రశేఖర్ రెడ్డి కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన వాట్సాప్ గవర్నెన్స్ ను సద్వినియోగం చేసుకోవాలని ఏపీఎం చంద్రశేఖర్ తెలిపారు. నెల్లూరు జిల్లా రాపూరు మండల పరిషత్తు కార్యాలయం నుండి బాలాజీ కాంప్లెక్స్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రజలకు ఉన్న సమస్యలలో దాదాపు 700 రకాల సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అలాగే ఈ వాట్సాప్ గవర్నెన్స్ లో ప్రజల సమస్యలను వాయిస్ రూపంలో కానీ ఎస్ఎంఎస్ రూపంలో కానీ సమస్యను పొందుపరిచినట్లయితే ప్రభుత్వం వారు ఆ సమస్యను ఆయా ప్రభుత్వ శాఖ ద్వారా సమస్యను పరిష్కరిస్తారని తెలిపారు. ప్రజలు కార్యాలయాలకు వెళ్లకుండా నేరుగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సేవలు పొందేలా అవకాశం ప్రభుత్వం కల్పించిందని, దీన్ని ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ భూపతి జయమ్మ, ఏఓ దశరథ రామిరెడ్డి, పంచాయతీ కార్యదర్శి కవిత, మండల పరిషత్తు సీనియర్ అసిస్టెంట్ చంద్రశేఖర్, అన్ని శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అతి ముఖ్యమైన కార్యక్రమాల్లో ప్రతిష్టాత్మకంగా ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ అనే ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి రాపూర్లో ఉన్నటువంటి మండల సమాఖ్య తరపు నుంచి కానీ అన్ని ఆఫీసుల తరపు నుంచి కానీ మేము ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక వాట్సాప్ గ్రూప్ని ప్రవేశపెట్టడం జరిగింది ప్రభుత్వం వారు. సో ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని దాదాపుగా 700 సమస్యల్ని పరిష్కరించడానికి అవకాశం ఉంది. దీనికి ఒక వాట్సాప్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రజలు వాట్సాప్ నంబర్ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలియజేసుకోవచ్చు. వాళ్ళు వాయిస్ రూపంలో కానీ లేదా వాయిస్ మెసేజ్తో కానీ టైపింగ్ మెసేజ్తో కానీ వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యలు తెలియజేసినట్లయితే దానికి పరిష్కారంగా ప్రభుత్వం వారు వాళ్ళకి ఏ అధికారుల ద్వారా వాళ్ళకి పరిష్కరించాలో పరిష్కరించడం జరుగుతుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాజధానిలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి నారాయణ ఎవరిని కుట్రలు చేసినా 3 ఏళ్లలో అమరావతిని పూర్తి చేస్తామని స్పష్టం. ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్లపై రూప్ కుమార్ యాదవ్ ఫైర్, సంస్కారం అడ్డొస్తుందని హెచ్చరిక. గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్, కిచిడీ తిని విద్యార్థినులకు తీవ్ర అస్వస్థత, హాస్పిటల్కు తరలింపు.
నెల్లూరు రైల్వే స్టేషన్లో 25 కేజీల గంజాయి స్వాధీనం, ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలింపు. నీటి గుంతలో కలకలం రేపిన వ్యక్తి మృతదేహం, కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన వాకాడు ఎస్ఐ. ఇవి బులెటిన్ల వార్తలు. మరికొన్ని అంశాలను చూద్దాం చిన్న బ్రేక్ తర్వాత. Stay with us.